సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to balamani muchatlu. So అందరికీ హ్యాపీ సండే అండి. సో సండే అంటేనే ఫండే కదా. సో ఈరోజు మేము instagramలో యూట్యూబ్లో అన్నిట్లో ట్రెండింగ్ అయిన సాంగ్, సో ర్యాంప్ సాంగ్ ఇదేమిటమ్మా మాయా మాయా మైకం సాంగ్ ఇది. సో చూడండి, నా మొత్తం చెమట చెమట అయిపోయి ఇంతసేపు అందరం ప్రాక్టీస్ చేసినాం. సో నేను, balamani, Jahnavi, Gayatri అందరం ప్రాక్టీస్ చేసినాం. సో ఇప్పుడు మా జాహ్నవి మా గాయత్రి షర్ట్ వేసుకొని లుంగి కట్టుకుని చూపిస్తా, చదవండి. ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా. ఇదిగోండి పాట కోసం రెడీ అయిపోయిన గాయత్రి. సో ఈ షర్ట్ మా బాలమంది, ఇప్పుడు ఈ షర్ట్ నెక్స్ట్ మా balamani వేసుకుంటుంది. సో ఈ వీడియో, ఈ షార్ట్ వీడియో వచ్చేసి వీళ్ళ ఛానల్ ఉంది కదా, సో జాహ్నవి గాయత్రి, సో వీళ్ళ ఛానల్లో ఈ షార్ట్ వీడియో ఉంటే చూడండి. సో నేను మా balamani చేసిన సాంగ్ వచ్చేసి
మమ్మీ ఊసిపోతుందంట.
balamani muchatlu దాంట్లో ఉంటుంది, ఓకేనా.
అది అట్లనే ఉంటుంది.
ఇక మా జాహ్నవి లుంగి,
అక్కడ కాంట పెట్టినా కదా.
లుంగి అయితే అదే కండువా కదా,
ఏది కండువాది లుంగి లేదు, కలర్ఫుల్ లుంగి ఉంటే బాగుంటుండే. దా రండి, దా రండి, సారీ దా ఆ పాట పెట్టిపోయి.
ఏ ముసలా
కమాన్ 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 కమాన్, వచ్చేసారు వచ్చేసారు.
జస్ట్ మీకు అదే షాంపూ చూపిస్తాను.
ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఆ డోర్ పెట్టేసి, డోర్ పెట్టి. రెడీయా జాను పాప? Are you ready?
Yes.
చూడండి పాట ప్లే చేస్తున్నా. రెడీ? అటు వెనకగో, వెనక వెనక తిరుగు. కాలర్ గాయత్రి, కాలర్ రేపు, కాలర్ రేపు అట్లా కాదు, ఇది ఇట్లా రేపాలి. రేపాలి జాను, కాలర్ రేపు. ఇట్లా పట్టుకోలే కాలర్ తిరగగానే. రెడీ? రెడీ, 1 2 స్టార్ట్. నా తిరుగురి జాహ్నవి, నువ్వు కరెక్ట్ చేస్తున్నావు. ఫ్రెండ్స్ ఒకసారి నేను ట్రై చేస్తా ఇటు. దా ఆగు, మమ్మీ ప్లే చేస్తారు.
నేను ప్లే చేస్తా.
ఆగు, నువ్వెందుకు అడుగు ఇట్లా దా, సెంటర్, నేను సెంటర్ ఉందా జాను, ఇక్కడ నిలబడు, అటు తిరుగు. రెడీ
ఆగు.
ప్లే. సో ఫ్రెండ్స్ ఇప్పుడు నేను వీళ్ళ ఛానల్లోకి, జాహ్నవి గాయత్రి ఛానల్లోకి షార్ట్ వీడియో అయితే నేను క్రియేట్ చేస్తున్నా. సో ఈ సాంగ్ వచ్చేసి వాళ్ళ దాంట్లో ఉంటే వెళ్ళి చూడండి, ఓకేనా. జాను, మా జాహ్నవి లుంగు ఊసిపోతుందంట, అప్ప లుంగు ఊసిపోతుందా జాహ్నవిది, ఓకేనా? సెట్టా గాయత్రి, ఓకేనా నీకు? కాలర్ మంచిగా ఎగరేయాలి, ఓకేనా?
పైకి అనుకో కాలం.
ఫైనల్లీ సాంగ్ అయితే కంప్లీట్ చేసిన, మీరు చూడండి.
అలా చూడండి friends, Jahnavi and Gayatri channel.
So friends ఫైనల్గా అతి కష్టమైన ఇది కూడా నాకు చెమటలు కారిపోయి నేర్పించేసరికి. సో ఫైనల్గా అయితే ఇద్దరు మంచిగా చేసిర్రు. సో
ఇది కూడా మీసాల పిల్ల, ఇది కూడా
ఒక్కసారి వెళ్ళి ఛానల్కి వెళ్ళి చూడండి, జాహ్నవి గాయత్రి ఛానల్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? 50,000 సబ్స్క్రైబర్లకు దగ్గర ఉన్నాం. మీరు ఫస్ట్ మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే 50,000 సెలబ్రేషన్ చేసుకుందాం, ఓకే?
50యా? 5,000.
ఇంకా 50,000 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోతారు, celebrations grand.
1 lakh 2,000. Friends ఇంకా 2,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు మా ఛానల్కి 1 lakh కానికే డబ్బున ఫట్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
50,000 అవుతుంది. ఇంకా 2,000 అయితే 50,000 అవుతుంది.
చెప్పు జాను.
ఇక ఇంకా 2000 అయితే మాకు 50,000 అయితే ఫ్రెండ్స్. వెళ్ళి మా ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము గ్రాండ్ సెలబ్రేట్ చేసుకుంటాం.
జానకి మంచి గిఫ్ట్ ఇస్తా, జానకి గాయత్రికి 50,000 అయితే.
నన్ను ఫోటో తీసావా?
ఫోటోనా? రెడీ, ఇది చూడు. ఇగో ఫోటో కిచి. ఇప్పుడు నెక్స్ట్ నేను మా balamani బాకీ ఉన్నాం డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడానికి. ఆల్రెడీ మాకు వచ్చేసింది డ్యాన్స్, జస్ట్ మా balamani ఇప్పుడు రెడీ కానీకి పోయింది. సో నేను గిట్ట ఒక వైట్ షర్ట్ వేసుకుని ఒక లుంగి వేసుకొని idemitamma maya maya మైకం కమ్మిందా చేసేద్దాం, ఓకేనా?
నేను మంచిగా స్నానం చేసుకొని మంచిగా బొట్టు పెట్టుకుని మంచిగా రెడీ అయినా వచ్చి డాన్స్ చేసుకుని
మొత్తం చెమట చెమటలు అయిపోయినాం. సో హలో ఫ్రెండ్స్, నేను మా balamani ఇద్దరం రెడీ అయిపోయినాం సో సాంగ్ చేయడానికి. సో ఆల్రెడీ జాహ్నవి గాయత్రి ఇద్దరు చేసేసారు కదా. సో ఇప్పుడు నేను మా balamani ర్యాంప్ సాంగ్ ర్యాంప్ చేసేస్తాం ఇప్పుడు. పొద్దు నుంచి ప్రాక్టీస్ చేసినాం సాంగ్.
నేనేం పొద్దున చేయలే. పొద్దున చూసావా?
ఇప్పుడు చేయలే మాతో పాటు, మాతో పాటు చేయలే.
ఓ నేను ఒక స్టెప్ వేసిన ప్రాక్టీస్ చేసిన.
అరే ఓవరాక్షన్ చేయొద్దు.
నువ్వు ఆల్రెడీ
మామ కూడా ఇప్పుడు మాతో పాటు ఎగిరింది, కోత ఎగిరినట్టు ఎగిరింది. ఇప్పుడు మీతో పాటు నేను చేసిన అంటు.
కాదు, మీరు రారని చూపించిన. ఫ్రెండ్స్, మీరు నమ్ముతారా నేను పొద్దున నుంచి ప్రాక్టీస్ చేసిన అంటే?
ఆమె నువ్వు డ్యాన్స్ మాస్టరు,
నేను ఒక్క టేక్లో చేసేస్తా.
నేను గిట్ట వేస్తా ఒకటే ఇక్కడ. చూద్దామా చూద్దామా? ఏం తింటున్నావు?
ఇంకా పిల్లలు రేగిపళ్ళు అని చెప్పి రేగికాయలు తీసుకొచ్చారు.
ఒక ఫోటో ఇది ఫోటో, ఒక ఫోటో రెడీయా? దా గాయత్రి, దా మామి, షార్ట్ వీడియో ఇద్దు. సో ఇక మా ఇంటికాడ రేపు ఛట్ పూజ జరుగుతుంది, బిహారీశ్వర ఛట్ పూజ.
ఉన్నాయి.
చెప్పు
సో ఫ్రెండ్స్ ఇప్పటికీ 3 టేకులు చేసినాము. మా balamani ఇంకొక టేక్ ఇంకొక టేక్ కానీ నా పౌడర్ మొత్తం గారిపోయింది, మొత్తం చెమటలు చెమటలు అవుతున్నాయి, దమ్ము దమ్ము వస్తుంది. అప్పటి నుంచి 4 సార్లు చేసిన. అలా నాడు మంచిగా మమ్మీ, ఎంత మంచిగా చేసినా.
చెప్పు కాంప్లిమెంట్ ఏది నీ కాంప్లిమెంట్ నీది
మంచిగా చేసిండు, మంచిగా చేసిండు.
నువ్వు
చూడు అందరు చెప్తున్నారు, మా ఆడియన్స్ అందరు చెప్తున్నారు నేను మంచిగా చేసినాను. ఆమె పోయి పౌడర్ పోయింది, పౌడర్ పెట్టుకోనికి పోయింది ఇప్పుడు.
వెళ్ళి ఫ్రెండ్స్.
అరే పౌడర్ పెట్టుకునే ఫేస్ మీ నాయి కాదు.
మమ్మీ చూడు ఎంత, ఇగో చూడు ఎంత తెల్లగా ఉంది చూడు
ఈయన చూడు ఎంత
ఒక్కసారి పౌడర్ పెట్టినంటే అట్లనే ఉంటా.
ఇగో.
ఈయన చెమటలు కారిపోతున్నాయి, టేకుల మీద టేకులు తీస్తుంది.
ఈయన 3 సార్లు పౌడర్ పెట్టుకొని వచ్చిండు, ఎట్లుండు చూడు.
ఇంకా నీ పేరు చెప్తుండు.
చూడు.
సో ఫ్రెండ్స్ చూడండి మేము చేస్తున్నాం. So already short video upload చేసిన, ఒకసారి మీరు ఇక్కడ చూడండి. రెడీ?
రెడీ
10 టేకులు తెప్పించింది, చెట్టు మొత్తం పచ్చి అయిపోయింది. రెడీ?
రెడీ యాక్షన్.
అమ్మా ఫైనల్గా we did చెమట డిడ్ చెమటలు కారిపోతున్నాయి ఫ్రెండ్స్.
మమ్మీ చూడు ఇగో ఒక్క చెమట వస్తలేదు ఇగో.
ఓకేనా?
అందుకే నేను ఇంట్లో పౌడర్ వేసుకొని వచ్చుకున్నా.
సో ఓకే ఫ్రెండ్స్, సో మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? మెయిన్ మా డ్యాన్స్ మీకు నచ్చితే లైక్ చేయండి. మా గాయత్రి గానే మంచి చేసినా మేము మంచి చేసినా కామెంట్ పెట్టండి.
మేమే మంచిగా చేసినాం, మేము చేసినాం.
మేమే చేసినాం, చూద్దాం ఎవరికి ఎక్కువ కామెంట్ వస్తుంది.
మేము ఇంకా షర్ట్ వేసుకున్నాం, కట్టుకున్నాం.
అమ్మ దమ్ము వస్తుంది, అమ్మ షర్ట్ అంతా పచ్చి అయిపోయింది. ఏదో షర్ట్
ఇగో
అలా నేను కూడా తినా.
నాకు వద్దు ఇప్పుడే, నేను సాయంత్రం తింటా.
Bye bye.